హాయ్ అండి, welcome to Guntur chilli channel. Ravva laddoolu గట్టిగా వస్తాయేమో అని భయం లేకుండా ఇలా సాఫ్ట్గా టేస్టీగా వచ్చేలాగా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దామా?
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు కప్పు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత కొన్ని కిస్మిస్, అలాగే జీడిపప్పు, వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. చాలామంది రవ్వ లడ్డూలు కూడా చాలాసార్లు చేసి ఫ్లాప్ అవుతారు. ఈ విధంగా నేను చెప్పే కొలతలతో ఖచ్చితంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి, సాఫ్ట్ అండ్ టేస్టీగా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అదే నెయ్యిలో
ఒకటిన్నర కప్పు రవ్వ తీసుకుంటున్నాను. రవ్వని మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవటం వలన మనకి మంచి కలర్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా ఉంటుంది. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే మనకి వెంటనే మాడిపోతుంది. రవ్వ లడ్డూస్లో టూ టైప్స్ ఉంటాయండి. ఒకటేమో పాలు పోసుకొని చేస్తారు. నేను అది మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను.
ఇప్పుడు నేను చూపించబోయేది పాకం పట్టి చేసుకునేది.
రెండు చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం మనకి ఆ అరోమా వాసన అనేది వస్తుంది కదా వేగిన తర్వాత, అప్పుడు ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. దీన్ని కూడా ఒక three to four minutes fry చేసుకోవాలి. బయట షాప్స్లో ఏం చేస్తారంటే ఇప్పుడు నెయ్యి ప్లేస్లో డాల్డా యూజ్ చేస్తారు. అది పిల్లలకి అంత హెల్తీ కాదని ఈ విధంగా మనమే ఇంట్లో పిల్లలకి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది కూడా మంచి అరోమా వచ్చింది. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కప్పున్నర పంచదార పోసుకోవాలి పాకం కోసం. దీంట్లో ఒక అరకప్పు వాటర్ పోసుకోవాలి. మనకి తక్కువ పోసుకుంటే పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. వాటర్ ఎక్కువ అయ్యే కొంది మనకి పాకం అనేది లేట్ అవుతుంది. అందుకని కప్పున్నరకి ఒక అరకప్పు పోసుకుంటున్నాను. ఈ పంచదార అంతా కరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి.
పంచదార అనేది మొత్తం కరిగిన తర్వాత పాకం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక స్ట్రింగ్ రావాలి.
ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం అంతా దీనికి పట్టేదాకా ఉంచుకోవాలి.
అందులోనే ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మనకు కొంచెం దగ్గర పడుతుంది. ఈ విధంగా చల్లారిన తర్వాత దీన్ని లడ్డూలాగా చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయిన ravva laddu రెడీ.